ఓలా జరంతా ఓలా జరంతా ఈ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunishastories and vlogs and welcome back to another my new video. ఇంతకీ ఇయాల మోస్ట్ ఏంటంటే, లాస్ట్ వీడియోలో అయితే మా భగత్ బాబు బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది చూపించాను కదా.
అయితే ఇంక ఈ వీడియోలో
వీడియోలో మేము నెక్స్ట్ డే షాపింగ్ అయితే చేసినాము. ఎక్కడెక్కడ షాపింగ్ చేసినాము, ఎంత ప్రైస్లో షాపింగ్ చేసినాము అన్నది బ్లాగ్ కంటిన్యూషన్ లో మీరే చూసేయర్రి.
చూసే ముందైతే మన వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
రాత్రి రెస్టారెంట్ నుంచి ఇంటికి వచ్చేసరికి 1 అట్లా అయింది.
ఇంకా
వచ్చి అటు ఇటు సర్దిరి పక్కలేసుకొని ముచ్చట్లు పెట్టుకొని పడుకునేసరికి 2:30 2:45 అయింది.
ఆ 3 o'clockకి కూడా నిద్ర పట్టి వస్తేగా
అటు బొర్రి ఇటు బొర్రి పడుకునేసరికి తెల్లారగట్లయింది.
ఇక మావాడైతే మస్తు అలసిపోయిండు. 31st day రోజు నిద్ర లేదు, ఫస్ట్ రోజు నిద్ర లేదు, దట్టు ఫుల్గా తిరగడం అయితే అవుతుంది.
మళ్ళీ ఈ రోజు కూడా షాపింగ్కి వెళ్తున్నాము. ఇంకా ఆడవాళ్ళతో షాపింగ్ అంటే ఎట్లుంటుందో ఆబ్వియస్లీ తెలిసిందే కదా.
ఇంక ఇయ్యాల కూడా ఫుల్గా తిరగడం అవుతుంది.
ఇంతకీ సడన్ గా షాపింగ్ ఏంటా అనుకుంటున్నారా?
అయినా మాకు షాపింగ్ చేయడానికి టైం అంటూ ఉంటుందా? ఎప్పుడు పడితే అప్పుడు షాపింగ్ చేస్తూనే ఉంటాం.
అయితే ఇయ్యాల షాపింగ్ ఎవరి కోసం అంటే మా చెల్లె కోసం.
రాత్రిలి మహాగడికి ఐస్ క్రీమ్ సీసా ఇస్తే దాన్ని మొత్తం ఆడి ఆడి టీ షర్ట్కి చూడు ఎట్లా పూసుకుందో. ఇంకా వైట్ టీ షర్ట్ తోటి కుస్సి పడాలి అదంతా పోవాలంటే. ఈ మధ్య మా మహాగడికి పిలకలేస్తున్నాం, భలే క్యూట్ ఉంటుంది కదా.
ఏ
నేను వేసుకున్న చెప్పులు మొన్న రీసెంట్గా డిమార్ట్లో తీసుకున్నా, మస్తు కంఫర్ట్ ఉన్నాయి.
మా బాబాయ్కి
బాబాయ్కి అయితే చాయ్ అయితే మస్ట్ అనమాట. ఇంకా బాబాయ్ కోసం పాల ప్యాకెట్ తీసుకురావడానికి అయితే షాప్కి వెళ్తున్నాను. నాకైతే నిద్ర మా అస్సలు పోలే, ఇంకా బ్రష్ కూడా వేయలే నేనైతే.
ఇట్లనే
ఇట్లనే షిప్పిరి షిప్పిరి అయితే బయటకు వచ్చేసిన. పొద్దు పొద్దున్న ఎవరైనా చూస్తే దయ్యం గిట్లా అనుకొని భయపడతారేమో, అంత దరిద్రంగా ఉంది మరి నా అవతారం.
షాపుకు పోయినప్పుడు ఒక్కదాని కోసం పోయి ఒక్కటి ఎప్పుడూ పట్టుకరాను, ఒక 2-3 పట్టుకరాని నాకు అస్సలు మనశ్శాంతి అనిపించదు.
ఒక పక్క బాబాయ్ కోసం
చాయ్ వెయిట్ చేస్తున్నాను, ఇంకొక పక్క పిన్ని కోసం పాలు కాగబెడుతున్నాను, మరో పక్క మా కోసం రాగి జావ సిద్ధం చేస్తున్నాను.
ఇంకెర్లీ
మార్నింగ్ తాగడానికి హాట్ వాటర్ కూడా వెయిట్ చేసేసిన. వీటితో పాటు సాంబార్ చేద్దామనేసి ఇంకా పప్పు కూడా నానబెట్టేసిన.
అరే గింత పొద్దున్న సాంబార్ ఎందుకు అనుకుంటారా ఉల్లా? అదే ఉల్లా షాపింగ్కి వెళ్తున్నామని చెప్పాను కదా, ఇంకా లంచ్ చేసి వెళ్దామనేసి టిఫిన్ అట్లా ఏం ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకోవట్లేము. ఇంట్లో బోల్డ్ అన్ని స్నాక్స్ ఉన్నాయి.
పిన్ని
ఇంకా గ్యారెలు కార అయితే తీసుకొచ్చారు. ఇంట్లో నిన్న కట్ చేసిన కేక్ కూడా ఉంది.
ఇంకా మన వాళ్ళు తెలిసిందే కదా, షాయలల్లో గ్యారెలు పాలల్లో గ్యారెలు వేసుకొని ఇంకా తిన్నాక ఏం టిఫిన్ చేస్తాం చెప్పు.
మన
తెలంగాణలో అప్పాల సీజన్ వచ్చిందంటే చాయలో అప్పాలు వేసుకొని తినడమే టిఫిన్ అయిపోతుంది.
ఇంకా నేను ఎలాగూ చాయ్ పాలు తాగాను కాబట్టి నా కోసం అలా రాగి జావా హెల్దీ. ఇదైతే నైట్ కట్ చేసిన కేక్ కొంచెం అంత మేము తిని ఇంకొంచెం అంత కార అప్పాలు కేక్ అయితే ఊచే ఆంటీకి ఇంకా కింద వర్కర్స్ ఉంటారు అనమాట, వాళ్ళకి అట్లా ఇద్దామనేసి అనుకుంటున్నా.
ఇదా
మా మహావాడైతే లేసు లేసుడే నాకు తినేది అంటున్నాడు బ్రష్ చేయక ముందుకే.
మా
ఫస్ట్ వెళ్ళి బ్రష్ చేయపో నేను ఇయ్యనంటే చూడండి ఇక్కడ కూర్చొని క్యూట్ కలిగింది.
ఇంక ఇప్పుడైతే ఇవన్నీ తినేసి ఇంకా మేమైతే షాపింగ్కి అయితే బయలుదేరాలన్నమాట. వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. మొత్తానికైతే షాపింగ్కి అయితే బయలుదేరుతున్నాం. చెల్లె కోసం షాపింగ్ అని చెప్పాను కదా. అవునుల్లా ఇంత సడన్ గా చెల్లెందుకు షాపింగ్ చేస్తుందంటే చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే ట్రిప్ కి వెళ్తుంది అనమాట, అందుకోసం అని షాపింగ్ చేస్తుంది. ఓ ట్రిప్ కంటే ఏమో ఎక్స్పెక్ట్ చేయకుర్రి.
తిరుపతి, వైజాగ్ బీచ్ ఇంకా అరుణాచలం అయితే వెళ్తున్నారంట. ఆ ప్లేసెస్ ఎలాగో ఫ్యామిలీతో వెళ్తూనే ఉంటాము. మంచిగా ఫ్రెండ్స్తో వెళ్తున్నప్పుడు ఏ కేరళనో మలానీనో గోకర్లానో అట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి మంచి ఎంజాయ్ చేయొచ్చు కదా అంటే లేదు లేదు మేము ఇక్కడికే వెళ్తామని అక్కడికే వెళ్తున్నారు.
లే
ఇంకా మేము కూడా ఈ మధ్యనైతే తిరుపతికి వెళ్దామనేసి అనుకుంటున్నాము.
ఇంకా
విజయవాడకు కూడా మొన్న రీసెంట్గా tickets book చేసుకున్నాము. రేపు tickets book చేసుకుంటే ఈ రోజు ఫ్యామిలీ అంతా సిక్ అయిపోయినాం. నాకేమో ఫుల్ మోషన్స్, మావాడికేమో హెవీగా కోల్డ్, మహాకేమో ఇంకా నీరసం అయిపోయింది. ఇంకా ఇంతగానం సిక్ అయ్యి తెలియని ప్లేస్కి వెళ్తే బాగోదని ఇంకా టికెట్స్ అయితే క్యాన్సిల్ చేసేసుకున్నాం. మళ్ళీ ఇక మధ్య మంచి టైం చూసుకొని విజయవాడకి తిరుపతికి అయితే వెళ్ళాలి.
మళ్ళీ
మా ముగ్గురిది ఒక క్యూట్ ఫ్యామిలీ.
మా
కొట్టుకున్నంతసేపు కొట్టుకుంటాం, హ్యాపీగా ఉన్నంతసేపు హ్యాపీగా ఉంటాం.
కొట్టు
కొట్టుకున్నాడు అంటే సీరియస్ గా కొట్టుకున్నాడు కాదు, కామెడీగా కొట్టుకున్నాడు. మా మహాగాడికి ఎంత కుల్ అంటే చూడుర్రి.
మా నేను
వాళ్ళ డాడీని అస్సలు ముట్టుకోకూడదు. ఆ ముందు వాళ్ళ డాడీని ముట్టుకున్నానంటే నన్ను దొబ్బి పడేస్తుంది. ఇన్స్టాలో కొన్ని కొన్ని వీడియోస్ వస్తే వాటిని చూసి ఏమో అనుకున్నా కానీ రియల్ లైఫ్ లో ఇట్లా జరుగుతూనే ఇన్స్టాలో ఇట్లా వీడియోస్ తీసి పెడతారని నా వరకు వచ్చేసరికి నాకు అర్థం కాలేదు.
జస్ట్
వాళ్ళ డాడీ మీద ఇట్లా చెయ్యి వేసిందంటే చాలు, ఆమె ముందు ఉరికొచ్చి నా చెయ్యి తీసి పడేస్తుంది. నేను వాళ్ళ డాడీకి తినిపించిందంటే చాలు ప్లేట్ గుంజుకొని మరి నేనే తినిపిస్తా అంటది.
నేను డాడీ
డాడీ అంటే మామూలు ప్రేమ కాదు మా మహాగాడికి. అట్లనే మా అమ్మ మీద ప్రేమ లేకుండా ఉండదు. నేనంటే కూడా ఇష్టమే, కానీ డాడీ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం.
ఈ మధ్య 3 పీసెస్ సెట్ అయితే బాగా ట్రెండ్ అయిపోతున్నాయి కదా. సో మేమైతే 3 పీసెస్ సెట్స్ కానీ 2 పీసెస్ సెట్స్ కానీ తీసుకోవాలంటే ఏ ఫ్యాషన్నే ఫస్ట్ విజిట్ చేస్తాం.
కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది బయట కొనడం కంటే మీషోలో కొనడం నయ్యం అనిపిస్తుంది.
మీషో
అంటే క్వాలిటీ బాగుండదు అని అంటారు కానీ కొంచెం పేషెన్సీ తోటి సర్చ్ చేయాలి.
మనం
కానీ మీషోలో కూడా మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అది కూడా లో ప్రైస్ లోనైతే దొరుకుతాయి. నాకు ఈ మధ్యనైతే బయట కొనాలంటే ఇంట్రెస్టే దొబ్బింది.
ఏ
ఏదైనా మీషోలోనే ఆర్డర్ పెట్టుకుంటున్నా.
ఎక్కడైనా
అయినా మన కాస్ట్ని బట్టి క్వాలిటీ ఉంటుంది, అదొక్కటి మాత్రం మైండ్లో పెట్టుకోవాలి.
ఏ
ఫ్యాషన్ నుంచి స్టార్ట్ చేస్తే 2 జూడియోలు, 2 డీమార్ట్లు, నేషనల్ మార్ట్లు, South India shopping mall, Chennai shopping mall, ఒకటా రెండా ఎన్ని తిరిగినామో లెక్కే లేదు.
ఇలా ఒకటా
మా చెల్లెకి అంత ఈజీగా ఎవ్వి నచ్చవు. తిరిగి తిరిగి తిప్పి తిప్పి సంపిద్ది మనల్ని అయితే.
మా
చెల్లె కొనుడేమో కానీ మా చెల్లెతో వచ్చినందుకు మేం కొనుడే ఎక్కువ అవుతుంది. మా భగత్ బాబు ఒక కార్గో ప్యాంట్ ఇంకా షూస్ కొనుక్కున్నాడు.
మా
నేనైతే రెండు టాప్స్ కొనుక్కున్నా. మా చెల్లె అయితే ఇంతవరకు ఏం కొనలేదు. చెప్పుల కోసం అయితే ఎన్ని తిరిగినామో, తిరిగి తిరిగి మా కలిసిటత్తది అని చూసి చూసి అయితే దానికి ఏవైతే నచ్చట్లేవు.
చెవు ఆడలతో
షాపింగ్ పోవడం ఏమో గానీ మా చెల్లెతో షాపింగ్ పోవడం అంటే మామూలు విషయం కాదు.
కొత్త
ఎవరైనా దాంతో పోయిల్లు అనుకో, ఇంకోసారి దీంతో రావద్దురా బాబో అనుకుంటారు, అంత విరక్తి వచ్చేలా చేస్తుంది.
ఇంకా
మేం తిరిగి తిరిగి అలసిపోయినామని ఫైనల్ గానైతే ఒక 4 టాప్స్ 2 కుర్తీస్ అయితే తీసుకుంది. ఇంకా చెప్పులకైతే ముహూర్తం రాలేదు, మళ్ళీ చెప్పుల కోసం రేపు మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలి.
ఇంకా ఈరోజు
అయితే ఫుల్గా అంటే ఫుల్గా తిరగడం అయింది. తిరిగి తిరిగి అలసిపోయినామని బయట నుంచి అయితే 2 రవ్వ చేపలు అయితే తీసుకొచ్చుకున్నాం, ఫ్రై చేసినాయి.
పిన్ని
వాళ్ళకి థర్స్డే అని పప్పు చేస్తే మాకు ముద్ద గొంతు దిగితే పాపము, ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా ఫిష్ని అయితే మంచిగా పట్టు పట్టినాము, మస్తు అంటే మస్తు ఉండే టేస్ట్. నాకు అసలు ఇలా డీప్ ఫ్రై చేసినా నచ్చేది కాదు. రీసెంట్ గా 1 మంత్ నుంచే తింటున్నా నేనైతే. మా చెల్లి ఏం తీసుకుంది, నేనేం తీసుకున్నా, మా ఆయన ఏం తీసుకున్నాడు అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటా.
ఇలా. Do.
Subscribe for more videos. Yeah, అంతే ఈ వీడియో. Bye bye.